ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం ఐదు ఇరవై రెండు తరువాత ఒక పెద్ద shubavartha అనేది తెలుస్తుంది.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
అయితే dhanassu రాశి వారికి ఎలాంటి shubavartha తెలుస్తుంది, ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, dhanassu రాశి వారికి పూర్తిగా ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభకాలం నడుస్తూ ఉంది. ఈ సమయంలో శుభం ఎక్కువగా ఉంది, అంటే శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలను ఎక్కువగా vintaru. అంతేకాదు వీరు భూమిపైన ఈ సమయంలో అంటే స్థలాలు కానీ భూమి కానీ ఇలాంటి వాటిపైన ఇన్వెస్ట్ చేస్తే గనక అది ఫ్యూచర్లో మీకు మంచి ఆర్థిక స్థితికి తీసుకువెళ్తుంది అని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు, ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. కనుక మర్చిపోకుండా మీరు ఇన్ అంటే ఇన్వెస్ట్ ఒకవేళ చెయ్యాలి అనుకుంటే గనక మీరు ఇలా భూమిపైన, ఇళ్లపైన, స్థలాలపైన ఇన్వెస్ట్ చేయండి. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా ముఖ్యమైనటువంటి పత్రం పైన సంతకాలు చేయాలి అనుకుంటే గనక ఒకటికి రెండు సార్లు ఆలోచించి అలాంటి వాటిపైన సంతకాలను చేయండి. అప్పుడు మీకు కష్టం అనేది లేకుండా ఉంటుంది. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకునే నిర్ణయాలు అయినా, అదేవిధంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసేటటువంటి పనులు అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రేమ వ్యవహార అంటే ప్రేమ వ్యవహారానికి వస్తే గనక మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారికి వివరించండి. మీ మనస్సులో ఉండేటటువంటి మాటను ఖచ్చితంగా మీరు అంటే మీది స్వచ్ఛమైనటువంటి ప్రేమే అయితే తప్పకుండా కూడా గెలుస్తుంది. అదేవిధంగా మీరు ఏ సమయంలో వారితో మీ యొక్క ప్రేమ గురించి వివరించాలో అంటే గనక మధ్యాహ్నం సమయంలో మీరు వారికి మీ యొక్క ప్రేమ గురించి వివరించవలసి ఉంటుంది. అలానే మీ యొక్క లైఫ్లోకి వచ్చే అమ్మాయి వల్ల కూడా అంటే ఈ సమయంలో ప్రస్తుత సమయంలో మాత్రం మీకు చాలా బాగుంది కనుక ఈ సమయంలో ఎవరైనా అమ్మాయి పరిచయమైనా వారి వల్ల మీ లైఫ్ అనేది పూర్తిగా సెటిల్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. మీ గోచారం కానీ మీ జాతకం కానీ మారిపోతుంది. ఎదుటి వ్యక్తి వల్ల కూడా మీరు మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి స్త్రీకి కావచ్చు, పురుషులకి కావచ్చు, ఒక వ్యక్తి ఖచ్చితంగా పరిచయం అవుతారు. వారి వల్ల చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి జీవిత పరంగా కూడా ఎలాంటి కష్టాలు ఒడిదుడుకులు అనేవి లేకుండా ఉంటాయి. సమస్త పాపాలు సైతం ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది dhanassu రాశి వారికి. dhanassu రాశి వారికి జీవిత పరంగా చూసుకున్న, జీవిత భాగస్వామి పరంగా చూసుకున్న ఈ సమయం చాలా అంటే చాలా బాగుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనుకూలంగా ఉండటం వల్ల వీరు ఈ సమయంలో ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే అందులో పూర్తిగా విజయం అనేది ఉంటుంది. వ్యాపారంలో తప్పకుండా విజయం ఉంటుంది. దానితో పాటు మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలు సైతం ఖచ్చితంగా తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అదృష్టం అయితే విపరీతంగా కలిసి వస్తుంది. గోచారం అయితే మీకు చాలా అనుకూలంగా ఉంది కనుక మీరు ఉద్యోగం చేస్తున్నట్లు అయితే పై స్థాయికి వెళ్ళాలి అనుకున్నట్లు అయితే ఇష్టదైవాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించి పేదవారికి ఏదైనా తోచినది దానం చేయండి. ఖచ్చితంగా మీ స్థానం మారుతుంది, మీ పొజిషన్ మారుతుంది. అంటే మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అంతేకాకుండా జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, కష్టాలు సైతం తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఐశ్వర్యం కూడా మీకు ఈ సమయంలో ఎక్కువగా వస్తుంది. అంటే ధన రాబడి వస్తుంది. మీరు చేస్తున్న పనిలో ప్రతిఫలం ఉంటుంది. అనారోగ్య సమస్యలు అనేవి కుదుట పడతాయి. అనారోగ్య సమస్యలు కూడా మీకు ఈ సమయంలో ఉండవు. మరి కొంతమంది dhanassu రాశి వారికి మాత్రం ఇవేవీ లేవండి. మాకు ఈ సమయంలో చాలా కష్టాలు ఉన్నాయి. ఆర్థిక స్థితి కూడా చాలా అంటే పరిస్థితి బాలేదు. అనారోగ్యపరంగా కూడా చాలా నలిగిపోతూ ఉన్నాము. అలానే మాకు ఈ సమయంలో అసలు ఏదీ తోచట్లేదు. ఏదో మనస్సు కూడా చా అసలు బాగుండట్లేదు. చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది.
ఏ పని చేయాలి అన్నా కలిసి రావట్లేదు, అసలు ఏ పని చేయాలి అన్నా శ్రద్ధ ఉండ అంటే పని మీద శ్రద్ధ ఉండట్లేదు, ఇలా కూడా కొంతమంది ఉండవచ్చు dhanassu రాశి వారికి. అంటే అందరికీ ఒకేలాగా ఉండకపోవచ్చు. అలాంటి వారు పరమశివుణ్ణి ప్రతి సోమవారం కూడా పాలతో అభిషేకించి బిల్వదళాన్ని సమర్పించి ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు భక్తి శ్రద్ధతో మంచి నమ్మకంతో మీరు ఆ పరమేశ్వరుణ్ణి కొలిస్తే గనక ఖచ్చితంగా మీ సమస్య అనేది తీరిపోతుంది. ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది. ప్రశాంతత లభిస్తుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. గోమాతకి ఏదైనా సరే మీకు తోచినది ఆహారంగా పెట్టండి. అంటే గోమాతకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. తద్వారా మీ యొక్క సమస్యలు అలా మీరు భక్తిగా పూజించినట్లు అయితే గనక ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. భక్తి శ్రద్ధలతో పూజించినట్లు అయితే సమస్త పాపాలు సైతం తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు కోరుకున్నటువంటి శుభయోగం, శుభ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. కనుక ఈ యొక్క dhanassu రాశి వారికి మీరు ఐదు వారాల వరకు ఇలా చేస్తే గనక కష్టాలు అనుభవిస్తున్న వారు కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అలానే మీకు జీవితపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం చాలా బాగుండటంతో పాటు మీరు జీవితంలో ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి ఒక అంటే పట్టుదలతో మీరు ఖచ్చితంగా సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఏదైనా సరే కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఎలాంటిదైనా సరే అంటే మీరు ఏది చేయాలి అనుకున్నా అది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు, ప్రమోషన్స్ వస్తాయి. వివాహంలో ఆలస్యం అవుతున్నటువంటి వారికి గురుబలం అనేది బాగా పెరిగి వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతాయి. అలానే మీకు గురుబలం ఎక్కువగా ఉంటే గనక ఖచ్చితంగా మీరు ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నటువంటి ఉద్యోగం కూడా ఈ సమయంలో వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ విషయంలో మీరు అతిపెద్ద శుభవార్తను పొందుతారు. ఉద్యోగపరంగా మాత్రం శుభగడియలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదివరకు ఎంతగానో కష్టపడి ఉద్యోగం కోసం ఎంత శ్రమించినా సరే ఉద్యోగం రాకపోగా మీకు చాలా రకాల సమస్యలు ఎదురయ్యాయి కదా. ఆ సమస్యలు సైతం ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా కూడా మీకు శుభం అయితే ఉంటుంది, శుభయోగం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక మీకు ఖచ్చితంగా కూడా దరిద్రాల నుండి విముక్తి అయితే లభిస్తుంది. ఇక dhanassu రాశి వారికి తప్పకుండా ఒక shubavartha అయితే sayantram నాలుగు తరువాత వస్తుంది. అది ఉద్యోగపరంగా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, విదేశీ ప్రయాణం కలిసి రావచ్చు. ఇలా ఏదైనా సరే ఒక శుభవార్తను vintaru. కష్టాల్లో ఉన్నవారు పరమేశ్వరుణ్ణి ప్రతి సోమవారం అభిషేకించండి, ఇక సమస్యలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు మంగళవారం రోజున ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.